అసెంబ్లీ వేదికగా చిరంజీవి మీద బాలకృష్ణ చేసిన కామెంట్లపై పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవుతారా? ఇది కౌన్ బనేగా కరోడ్పతిలో కోటి రూపాయల ప్రశ్న కంటే కూడా ఎక్కువ పాపులర్ అయిపోయింది ఏపీలో. పవన్ కళ్యాణ్ ఎప్పుడు రియాక్ట్ అవుతారు, ఏమని రియాక్ట్ అవుతారు అనే క్యూరియాసిటీ మెగా ఫ్యాన్స్లోనే కాదు జనసేనలో కూడా పెరుగుతూ ఉంది. ఇంకో పక్కన చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు రోడ్డు మీద బైఠాయించావు కదా, మరి సొంత అన్న మీద ఇలాంటి కామెంట్లు చేస్తే ఎప్పుడు మాట్లాడతావు, ఏం మాట్లాడతావు అని అపోజిషన్ వైసీపీ డిమాండ్ చేయడము, పొలిటికల్గా ఒత్తిడి పెంచేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలాంటి టైంలో పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఒక తంట, మాట్లాడకపోతే మరో తంట అన్నట్టుగా మారిపోయింది సిచ్యువేషన్. మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు? వైరల్ ఫీవర్తో ప్రస్తుతం బ్రేక్లో ఉన్నారు కాబట్టి సరిపోయింది, కానీ మరి ఫస్ట్ రియాక్షన్ ఎలా ఉంటుంది? ఆ రియాక్షన్ ఏపీ రాజకీయ పరిణామాల్ని, భవిష్యత్ ఈక్వేషన్స్ని డిసైడ్ చేసేదిగా ఉంటుంది అని చెప్పడానికి మోర్ దెన్ టూ రీజన్స్.